Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారండి? ఈ దినము దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదువుకుందాం. భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, యెహోవాయందు నమ్మిక యుంచువాడు సురక్షితముగా ఉండును. దేవుడి మాటను మనందరి వెనుకటిలో దీవించునుగాక. ఆమేన్. చదవబడిన మాటను మనం గమనించినట్లయితే బైబిల్ గ్రంథంలోంచి మనం చూస్తున్నప్పుడు భయము అనే మాటకు మనం ఆలోచన చేస్తే ప్రియమైన వారులారా, బైబిల్ గ్రంథములో మూడు వందల అరవై ఐదు సార్లు కూడా బైబిల్ చెప్తుంది భయపడవద్దు, భయపడవద్దు అని చెప్తుంది. అదే బైబిల్ గ్రంథంలోంచి మనం చూస్తున్నప్పుడు భయపడితే ఏమి వస్తాయో కూడా మనకి నేర్పిస్తుంది దేవుని బిడ్డలారా. ఇక్కడ అంటున్నాడు, భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును, ఉరి వచ్చును. భయము చేత అనేక మంది తమ జీవితాలు నాశనం చేసుకుంటూ ఉంటారు. దేవుని బిడ్డలారా, భయము అనేది మనుషులను చాలా అనర్థాలకి దారి తీస్తున్నట్లుగా బైబిల్ గ్రంథంలోంచి మనం చూస్తూ ఉన్నాం. ఈ పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే భయపడవద్దు, భయపడకుండా దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే మీరు ఎలా ఉంటారంటే సురక్షితముగా ఉందురు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎవరైతే దేవుని యందు నమ్మకము కలిగి ఉంటారో, ఎవరైతే దేవునికి విధేయత కలిగి ఉంటారో, ఎవరైతే దేవునికి లోబడతారో, క్రీస్తును నమ్మిన వారికి భయము అనేది ఉండకూడదని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆ చెట్టు వల్ల మనకి ఏదో అవుతది, లేకపోతే ఆ పుట్ట వల్ల మనకి ఏదో అయ్యింది, లేకపోతే వాళ్ళెవరో ఏదో చేశారు, లేకపోతే ఈ జబ్బు మనల్ని తినేస్తది, లేకపోతే ఈ రోగం మనల్ని పట్టి పీడిస్తున్నప్పుడు మనం ఖచ్చితంగా ఈ రోగం వల్ల మనం చనిపోతామేమో, అలాంటి రకరకాల భయము అనేది మానవ జీవితంలో సాతానుగాడి భయాన్ని ఒక భయాన్ని పుట్టించి మనిషిని కృంగదీసి మానవ జీవితాన్ని నాశనము చేయాలనేది సాతాను యొక్క ఉద్దేశము దేవుని బిడ్డలారా. కానీ బైబిల్ చెప్తుంది, నీవు దేవుని యందు నమ్మకం ఉంచు, నీవు సురక్షితముగా ఉందువు అని దేవుని యొక్క వాక్యం నేర్పిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగునిగాక. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తు నందున్న వారికి ఏది అంత మాత్రము హాని చేయదు. క్రీస్తు నందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వారిలారా, భయము అనేది మనలోంచి తొలగించుకోవాలి. కరోనా టైంలో భయపడటం వల్లనే అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. అయ్యో అక్కడ చచ్చిపోతున్నారు కదా, ఇక్కడ చచ్చిపోతున్నారంట అని వారిలో నేను కూడా చనిపోతానేమో అని వారిలో వారి భయమే వారిని మింగేసింది. దేవుని బిడ్డల, వారి భయమే వారిని ప్రాణాలు కూడా తీసుకుపోయేంత పరిస్థితులకు వచ్చినట్లుగా మన గత సంవత్సరాల్లో మనం చూసాం. కాబట్టి దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే ఉదయకాల సమయంలో భయపడవద్దు. భయపడితే కనుక మనుషునికి ఏమొస్తుందంటే ఊరి వస్తుంది. చాలా మంది చూడండి, అనేక తప్పులు చేయటం వల్ల భయప భయపడటం వల్ల ఉరి వేసుకుని చనిపోవటం, లేకపోతే పాయిజన్ వల్ల చనిపోవటం రకరకాలుగా చేస్తూ ఉంటారు. అప్పులు బాగాలేపోయి నేను అప్పులు తీర్చుకోలేను, నా అప్పులు ఇంతే, నా బ్రతికింతే, నాకు సావే పరిష్కారం అని వారిని వారు సావు దాకా తీసుకెళ్ళింది ఏంటో తెలుసా? ఆ సావు వార్త చూపించడానికి భయము వారిలో సాతానుగాడు పుట్టించాడు. దేని నిన్ను గురించి భయపడవద్దు. అప్పులున్నాయా? అప్పులు నీ అప్పులని దేవుడు తీర్చగలిగిన వాడు. దానికి ఒక ఉపాయాన్ని ఆలోచించి దేవుని బిడ్డలారా నిర్ణయం తీసుకోవాలి. కానీ సావు అనేది పరిష్కారము కాదు. చాలా మంది రోగాలు వచ్చాయి, అయ్యో ఈ రోగం వల్ల నేను ఎందుకు అందరి చేత మాటలు అనిపించుకున్నాను, చనిపోతే బాగుంటుందని చావు భయాన్ని సాతానుగాడు పుట్టిస్తూ ఉంటాడు. కుటుంబాల్లో భార్య భర్తల మధ్య గొడవలుంటే కుటుంబాల్లో చావు అనే భయాన్ని కూడా సాతానుగాడు చూపిస్తూ ఉంటాడు. కుటుంబాల్లో శాంతి లేకపోతే నువ్వు చనిపో, నువ్వు చనిపో అని భయాన్ని పుట్టిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, భయము అనేది మనుషుని జీవితాన్ని నాశనము చేస్తుంది గనుక భయము పడవద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు తెలుసా? మనలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వారిలారా, దేవుడు మనలో ఉన్నాడు. మనలో ఉన్న క్రీస్తు ఆయన సజీవుడు, సర్వాధికారి, సర్వము ఎరిగిన వాడు, మాట్లాడే దేవుడు, మనలను దేవుడు దీవించగలిగిన దేవుడు, సురక్షితంగా కాపాడే దేవుడు, నడిపించే దేవుడు, పోషించే దేవుడు, ఆరోగ్యం ఇచ్చే దేవుడు, ఆయుష్నిచ్చే దేవుడు, కృప చూపించే దేవుడు. మనము పడిపోతుంటే మనల్ని చేయి పట్టుకుని లేవనెత్తి నడిపించే దేవుడు. కృంగిపోయిన కృంగుదలలో ఉన్నావా? దేవుని వాక్యం చెప్తుంది ఉదయకాల సమయంలో, యెహోవాయందు నమ్మిక మాత్రమే ఉంచుము, నమ్మిక మాత్రము ఉంచాలి. అప్పుడు సురక్షితంగా దేవుడు మనల్ని ఉంచుతాడు. అమ్మా, నీవు నమ్మికినట్లే, నీవు నమ్మినట్లే, నీవు కోరినట్లే నీ బిడ్డ బ్రతుకొచ్చింది. అయ్యా, నీవు నీ విశ్వాసమే, నీ నమ్మకమే, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుందని దేవుడు అనేక మార్లు మనం మాట్లాడిన దేవుని మాటలు మనం విన్నాం ప్రియులారా. కాబట్టి భయపడవద్దు, దేనిని గూర్చి చింతపడవద్దు, దేనిని గూర్చి ఆలోచించవద్దు. భయం అనేది మనలోంచి తీసేద్దాం. దేవుడు మనలో ఉన్నాడు కనుక మనలో ఉన్నవాడు గొప్పవాడు. ఏ సమస్య అయినా సరే అసాధ్యమైన దాన్ని సుసాధ్యము చేయగలిగిన దేవుని మనము కలిగి ఉన్నాము కనుక ఇక నుంచి మనలో భయం అనేది తొలగించుకుందాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో భయం చేత, బాధ చేత ఎవరైనా కృంగిపోయి ఉన్నారేమో, వ్యాధులు ఉన్నాయని, అప్పుల సమస్యలు ఉన్నాయని, రోగాలు ఉన్నాయని, ఇబ్బందులు ఉన్నాయని, కుటుంబాల్లో శాంతి సమాధానం లేని, నా భర్త పరిస్థితి ఎలాగా, నా భార్య పరిస్థితి ఎలాగా, నా బిడ్డలు ఎలా ఉన్నారు, అయ్యో నా బ్రతుకేంటి, నాకేమీ లేదు, నేను ఏ స్థితిలో ఉన్నానో, దేని స్థితిలో ఉన్నానని బాధపడుతున్నావా, కృంగిపోతున్నావా? దేవుడి వాక్యం చెప్తుంది, యెహోవాయందు నమ్మకయించు. నమ్మిక ఉంచినట్లయితే నీ సమస్తమును దేవుడు చక్కబెట్టగలిగిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. ఈ ఉదయకాల సమయంలో ఎవరైనా అటువంటి భయం చేత బాధపడుతున్నారేమో, కృంగిపోయి బాధలతో వేదనతో కృంగిపోయి దుఃఖముతో ఉన్నారేమో, ఎందుకు నా బ్రతుకు, ఇంకా నాకు అవసరం లేదు ఈ బ్రతుకు, నా బ్రతుకును ముగించుకుంటే బాగుండు, సాధించుకుందాం, లేకపోతే సూసైడ్ చేసుకుందాం, ఇంకొద్దు నాకు దారి లేదు అని ఎవరైనా కృంగిపోయి బాధలతో వేదనతో కృంగి ఉన్నారా? ఈ వాక్యం ఏం చెప్తుందో ప్రార్థన చేసుకుందాం. దేవుని బిడ్డలారా, యెహోవాయందు నమ్మిక ఉంచమని దేవుని వాక్యం చెప్తుంది కనుక ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నా జీవితాన్ని మార్చినైనా, నా బ్రతుకుని మార్చినైనా, నా జీవితంలో ఏది చూసినా కొలతే, ఏది చూసినా కొరతే, నా బ్రతుకు ఎప్పుడు బాధలు వేదన దుఃఖముతో ఉన్నానయ్యా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యం నన్ను ధైర్యపరుస్తుంది ప్రభువా. నేను మార్చుకుంటానయ్యా, నన్ను తాకుము దేవా, నన్ను నడిపించుము దేవా, నన్ను బ్రతికించుము దేవా, నా జీవితంలో గొప్ప మలుపు తిప్పుము దేవని ఈ ఒక్క మాట ప్రార్థన చేస్తే యేసయ్య వెంటనే నీ వైపు తిరిగి నీ వైపు చేతులు చాపి నిన్ను మునిగిపోతున్న నిన్ను, బాధలలో ఉన్న నిన్ను దేవుడు లేవనెత్తటానికి ఇష్టపడుతున్నాడమ్మా. ఎవరు కూడా బాధపడవద్దు, భయపడవద్దు, దిగులు పడవద్దు. దేవుడు మీకు తోడై ఉన్నాడు. తలలో వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాట మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నా. భయపడటం వలన ఉరి వస్తుందని వాక్యం సెలవిస్తుంది. భయపడవద్దు, దేవుని యందు నమ్మకం ఉంచమన్నా. ఇదిగో మిమ్మల్ని సురక్షితంగా ఉంచే దేవుణ్ణి నేను చెప్పోతండి. అవును ప్రభువా, ఈ దినం ఎంతమంది బిడ్డలైతే వాక్యం వింటున్నారో వారిని, వారి కుటుంబాలు, వారి బిడ్డలు, వారు కలిగిన సమస్తాన్ని దీవించండి. ఆర్థిక సమస్యల చేత బాధపడుతుంటే, అప్పుల సమస్యల చేత బాధపడుతుంటే, అనారోగ్య సమస్యల చేత బాధపడుతుంటే, కుటుంబ సమస్యల చేత బాధపడుతుంటే, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, గర్భఫలం లేదని ఏదో బాధ, వ్యాధున, దుఃఖాలు, ఎందుకు మాకే ఈ సమస్యలని ఎవరైతే నలిగిపోతున్నారో ఈ ఉదయకాల సమయంలో యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ ఉన్నాను. వారి పక్షమున నజరేయుడైన యేసు నామములో వారి ప్రతి సమస్య పరిష్కరింపబడును గాక. ఆమేన్. దేవానికి వందనాలు. ప్రతి ఒక్క బిడ్డను పరిష్కరించండి. ఒక్కొక్క బిడ్డను ప్రభువా మీరు తాకండి తండ్రి. నీ ఆత్మతో నింపండి, దర్శించండి. నీ అభిషేకము వారి పైన, నీ కృప వారి పైన, వారి కుటుంబాల పైన, వారి కలిగిన సమస్తముల పైన ఉంచండి. నడిపించి దీవించండి, ఆశీర్వదించండి. కృప వెంబడి కృప, దీవెన వెంబడి దీవెన, నాయన వారికి నాయన మెండైన కృపతో నింపమని ప్రార్థన చేయించున్నాం. ఒక్కొక్క బిడ్డను దీవించండి, ఒక్కొక్క కుటుంబాన్ని ఆశీర్వదించండి. గర్భఫలం లేక బాధపడుతుంటే గర్భఫలం దయచేయండి. పాలిచ్చే తల్లి, గర్భిణీ స్త్రీలు, చిన్నలు, వృద్ధులు, యవనస్తులు, చదువుతున్న బిడ్డలు, పరీక్ష రాస్తున్న బిడ్డలు, ప్రతి ఒక్కొక్కరిని కూడా దీవించి ఆశీర్వదించి నడిపించమని. అంతేకాదు ప్రభా, అప్పుల సమస్యల చేత బాధపడుతున్న వారికి అప్పుల సమస్యలు యేసునామములో కొట్టివేయబడును గాక. ప్రతి కుటుంబంలో ఆనందమును సంతోషమును నాయన సురక్షితమైన జీవితాలు జీవించి కృప ప్రతి ఒక్కరికి దయచేసి మీరే మహిమను పొందమని యేసు ఉన్నతమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen. God bless you.